రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ తెలిపారు అమరావతిలోని వెంకటాపాలెం ఉద్దండరాయనిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు సిటీస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ హెల్త్ సెంటర్లు స్కూల్ భవనాలను ఆయన పరిశీలించారు సిటీస్ ప్రాజెక్టు ద్వారా పదిహేను అంగన్వాడీ భవనాలు పద్నాలుగు పిహెచ్సి భవనాలు పద్నాలుగు స్కూల్స్ ఒక మల్టీ పర్పస్ శ్మశాన వాటిక నిర్మించనున్నారు వీటి ద్వారా రాజధాని గ్రామాల్లో నాణ్యమైన విద్య వైద్య సదుపాయాలు అందుతాయన్నారు మంత్రి నారాయణ తీసుకొని రెగ్యులర్ గా శ్రావణ్ గారు అయితే ఎప్పటికప్పుడు సమస్యలు తీసుకొని వస్తున్నారు రైతు సోదరుల యొక్క సమస్యలు అటు ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో కూర్చొని డీటెయిల్గా గా డిస్కస్ చేస్తున్నాం చెప్పేది అలా అంటే చెప్పేసేసి వీడియోలో చేసి మిగతా చేయొద్దు ఎందుకంటే ఎవరు మాట్లాడటం చాలా స్ట్రిక్ట్ గా నేను నిష్పక్ష ఇచ్చున్నాను ఏదైనా ఉంటే రమ్మంటున్నాను యాక్చువల్గా నిజంగా సమస్య ఉంటే నాది సిఆర్డీ వారానికి మూడు రోజులు కూర్చుంటున్నాను వారానికి మూడు రోజులు నేను కూర్చుంటున్నా నిన్న ఈ వీళ్ళు వచ్చారు ఎవరు ఎక్కడే ఉండటా వీళ్ళే వచ్చారు వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందన్నారు ఇవాళ ఎలక్ట్రిసిటీ ఎస్సీని పిలిపిస్తానన్నా ఉండో నేనే పిలిపిస్తానన్నా నే ఫోన్ నెంబర్ తీసుకున్నా మా మా వయసు చెప్పా ఇవాళ ఒక టైంలో వాళ్ళు పిలిపించు ఇంకా పిలిపించుకున్నా అట్లా నిజంగా సమస్య ఉంటే చేస్తాం కానీ అట్లా కాకుండా నాకు స్పెసిఫిక్ గా నాకు స్పెషల్ గా ఇది డివైట్ చేయాలంటే ఇది కరెక్ట్ కాదండి అలా అటువంటి వాటిని ఎనక్రీర్ల ప్లాట్లు అలాట్ చేయడంలో మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి అందులో అరవై ఒక్క వేల ప్లాట్లు ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ వాళ్ళకి అలాట్ చేస్తాం అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు ల్యాండ్ ఫుల్లింగ్కి వాళ్ళకి లేవర్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లకు గాను ఈ రోజుకి అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు చేస్తాం రిజిస్ట్రేషన్ చేస్తాం కేవలం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలి అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు కారణాలు ఏంటంటే కోర్టు కేసులు ఒక మూడు వందల పంతొమ్మిది మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు అటు మధ్య రెండు వందల డెబ్భై తొమ్మిది ఉన్నాయి ఇలా డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా వచ్చి వన్ ఎయిటీ ఫోర్